పరిశుద్ధ గ్రంథము నుండి మనము వాక్య ధ్యానంలోనికి వెళదాం. మొదటి యోహాను 4వ అధ్యాయము 8వ వచనము చదువుకుందాం. మొదటి యోహాను 4వ అధ్యాయము 8వ వచనము చదువుకుందాం. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వారు దేవుని ఎరుగరు. దేవునికి మహిమ కలుగునగాక. ఈ వాక్యములోంచి దేవుడు మనల్ని బయటికి పోనివ్వటంలా. దేవుడు ప్రేమ స్వరూపి అన్న మాటను మనం ధ్యానం చేసుకుంటున్నాం. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడా, మీ ఘనమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. తండ్రి, ఈ సమయంలో ఈ వాక్యము ద్వారా మీరు నాతో, నీ బిడ్డలతో మాట్లాడండి. నన్ను తండ్రి కేవలము మీ నోటి బూరగా మాత్రమే వాడుకొని నన్ను ప్రభువా మీ సిలువ చాటున మరుగుపరుచుకొని నీ బిడ్డలతో మీరే మాట్లాడమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో ప్రార్థిస్తూ మీ సువార్త ప్రకటిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రేమ స్వరూపి అని మాటలు మనము ధ్యానం చేస్తున్నాం. క్రీస్తు ప్రేమను మనము ధ్యానం చేస్తున్నాం. క్రీస్తు మనలను ఎంతగా ప్రేమించినారో మనము ధ్యానం చేస్తున్నాం. అందుకే చూడండి, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు అంటున్నారు. ప్రేమ లేనివారు అనగా క్రీస్తు లేనివారు. ప్రేమ అంటే అర్థము క్రీస్తు అని అర్థం. అది ఈ లోక ప్రేమ కాదు. ఈ లోక ప్రేమలో స్వార్థం ఉంటుంది, ఈ లోక ప్రేమలో వ్యర్థమైనవి ఉంటాయి, ఈ లోక ప్రేమలో నష్టాలుంటాయి. కొద్దిగా సౌండ్ తగ్గింది, రీసౌండ్ వస్తుంది, వాల్యూమ్కు లైట్గా తగ్గించు. ఓకే. క్రీస్తు ప్రేమ చాలా ఉన్నతమైనది. అది మనలను వెలిగిస్తూ ఉంటుంది. ఆరిపోయిన దీపాలకు వెలుగునిచ్చేది ప్రేమ అంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తే. ఆయనకు మరొక పేరు ఏంటంటే యేసయ్యకి ప్రేమ. ఆ విషయం మనకు తెలియక సాతానుగాడు క్రీస్తు యొక్క పేరుని ఈ లోక సంబంధమైన ప్రేమగా మార్చి అనేక మంది జీవితాలను సర్వనాశనం చేస్తున్నారు. ప్రేమ అనేది దేవుడు యేసయ్య అని గుర్తుపెట్టుకోవాలి. అందుకే అంటున్నారు చూడండి, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు. అనగా దేవుడు వారి హృదయంలో లేకపోతే ఆ వ్యక్తి దేవుణ్ణి ఎరగరు.
దేవుణ్ణి ఎవరు చూస్తారు? క్రీస్తు యొక్క స్వరూపం కలిగిన వారే చూస్తారు. యేసయ్య తండ్రిని ఎట్లా చూడగలిగారు? యేసయ్య ప్రేమై ఉన్నారు కాబట్టి ఆ ప్రేమ గల తండ్రిని చూడగలిగారు. ఆయన ప్రేమ లేకపోతే దేవుణ్ణి చూచేవారు కాదు, తండ్రిని చూచేవారు కాదు. తండ్రిని ఎట్లా చూడగలిగారంటే ఆయన ప్రేమ స్వరూపి కాబట్టి దేవుణ్ణి చూడగలిగారు. అంతేకాకుండా మోషే ప్రభుని చూడగలిగాడు. కారణం ఏంటంటే మోషే కూడా ప్రేమై ఉన్నారు. ఆయన కూడా ప్రభుని ప్రేమిస్తున్నారు. దేవుణ్ణి ప్రేమించారు కాబట్టి సమస్తం విడిచిపెట్టి బాధలైనను శ్రమలైనను వేదనలైనను ప్రభుని వెంబడిస్తూ బ్రతికారు. అనగా క్రీస్తు ప్రేమ ఉన్నవారు దేవుణ్ణి చూస్తారు. మోషేలో క్రీస్తు ప్రేమ ఉన్నది. అందుకే మోషేని దేవుడు చూశాడు. దేవుని మోషే చూశారు. ఎంత కృప చూడండి. ఆయనలో ఆ ప్రేమతత్వం ఉంది కాబట్టి నా ప్రజలు వారి శ్రమల నుండి నేను విడిపించాలనే ఆలోచన ఆయనకి కలిగింది. ప్రేమ లేని వానికి ఇతరులు బాధలు పడుతున్న వారిని విడిపించడానికి ఆయన మనసు రాదు. కానీ నిజమైన క్రీస్తు ప్రేమ ఉన్నవారు నరక కూపంలో కొట్టుమిట్లాడుతున్న వారిని, శ్రమలతో అల్లాడుతున్న వారిని బయటకు తీసుకొస్తారు. ఇదే క్రీస్తు ప్రేమ. అందుకే నీలో ప్రేమ లేకపోతే నీవు వ్యర్థుడవు అని బైబిల్ గ్రంథం తెలియచేయబడుతుంది. అదేవిధంగా 2వ కొరింథీ 13వ అధ్యాయము 11వ వచనము చదువుకుందాం. తుదకు సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులయ్యుండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనస్సు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉండెను అని చెప్తున్నారు. అనగా ఎట్లా ఉండాలి ప్రేమ ఉన్నవారంటే ఈ విధంగా ఉండాలి. ఇది ఎవరికి సాధ్యం అంటే క్రీస్తును ధరించుకున్న వాళ్ళకి, ఈ లోక మనుషులకు కాదు, ఈ లోక వ్యర్థులకు కాదు, ఈ లోకంలో భ్రష్టత్వంలో పడిపోయే వారికి కాదు, ఈ లోకంలో భ్రష్ట ఆత్మ కలిగి జీవించే వారి కోసం కాదు, ఈ లోకంలో ఇష్టం వచ్చినట్టుగా బ్రతికి జీవిస్తున్న వారికి కాదు, క్రీస్తు కొరకు బ్రతుకుతున్న వారి కొరకు దేవుడు చేసిన గొప్ప కార్యం ఇక్కడ మనకు తెలియచేయబడుతుంది. తుదకు సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి అంటున్నారు. ఎట్లా సంపూర్ణత కలిగి ఉంటాం? క్రీస్తు ద్వారా, క్రీస్తు రక్తము ద్వారా, నిజమైన మార్పు చెందిన ద్వారా, నిజమైన మార్పులోనికి వచ్చిన తర్వాత అప్పుడు సంపూర్ణమై ఉంటారు. మన ఆత్మీయ జీవితం సంపూర్ణత ఎప్పుడు చెందుతుందంటే క్రీస్తులో నువ్వు ఉన్నప్పుడు.
క్రీస్తును నువ్వు ఎరిగినప్పుడు అది ఇప్పుడు మనకి ఎట్లుంటుందంటే వెర్రితనముగా ఉంటుంది. కానీ నశించిపోయే వాళ్ళకి అది వెర్రితనంగా ఉంటుంది. కానీ దేవుని బిడ్డలు ఆయన మార్గం ఎరిగినప్పుడు అది గొప్ప రహస్యమైన మర్మములు వారికి తెలియచేసినట్టుగా ఉంటుంది. అయితే క్రీస్తును ఎరగని వారికి ఎట్లా ఉంటుందంటే ఆత్మీయ జీవితం భ్రష్టత్వంలో ఉంటుంది. ఆ భ్రష్టత్వంలో ఉన్న వారికి క్రీస్తు ప్రేమ ఎగతాళిగా అనిపిస్తుంది. అందుకే చూడండి, ఆనాడు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, అదే రీతిగా ప్రధాన యాజకులు, వాళ్ళ యొక్క అనుచరులు, వీళ్ళందరూ యేసుక్రీస్తు ప్రేమను అసహించుకున్నారు. అనేక మంది బాధపడుతూ, వేదన చెందుతూ, సమస్యలతో అల్లాడుతుంటే వారిని ప్రభు విడిపించి నడిపిస్తుంటే, స్వస్థపరుస్తుంటే క్రీస్తు ప్రేమను వారు ఎరగలేక భయంకరమైన మాటలు పలికినారు. ఆ 38 సంవత్సరముల నుంచి ఆయన ఆ విధమైన భయంకరమైన శ్రమలో లేవలేక నడవలేని స్థితిలో ఉన్న ఆ యొక్క వ్యక్తిని దేవుడు తన స్థితిని చూచి బాధపడి ప్రేమించి లేచి నీ పరుపెత్తుకు నడవమని చెప్తే వెంటనే వాళ్ళు వచ్చి, ఇది విశ్రాంతి దినమందు నీవు పరుపెత్తుకుని ఏ విధంగా నడవమంటావు అని వారిని దేవుడు ఎగతాళి చేసి అవమానపరుస్తున్నారు. ఆయన ప్రేమను చూచాడు కానీ విశ్రాంతి దినాన్ని చూడలేదు. ఆ వ్యక్తి పడుతున్న బాధను చూశాడు కానీ ఇది విశ్రాంతి దినమని దేవుడు చూడలేదు. విశ్రాంతి దినాన్ని ఇచ్చిందే ఆయన. ఆయన ఇచ్చిన దేవుడు ఆయనే దాని ఆజ్ఞను మీరుతున్నారు. దేవుని స్తుతి కలుగునగాక. చూడు, ఎవరి కోసము ఒక వ్యక్తి పాపముతో, శాపముతో, బలహీనతో బాధపడుతూ హీనమైన స్థితిలో బ్రతుకుతున్న ఆ వ్యక్తిని విడిపించుట కొరకు దేవుడు తనిచ్చిన నిబంధనను ఆయనే పక్కన పెట్టి వేసి అతడు పరుపెత్తుకున్నామని చెప్తున్నారు. యూదుల యొక్క ఆచార ప్రకారం విశ్రాంతి దినమందు చిన్న పని కూడా చేయరు, ఏ వస్తువు కూడా పైకి లేపరు. ఆ రోజంతా కూడా వారు దేవునిలో ఉంటూ ప్రార్థన చేసుకుంటూ భక్తిగా బ్రతుకుతూ ఉంటారు. అందుకే దేవుడు వారిని అట్లా దీవించగల కారణం. మనం ఎందుకు ఎట్టున్నామంటే ఆదివారం ఒక గంట 2 గంటలు కూర్చొని ప్రార్థన చేసుకుని వెళ్ళిపోదాం, తర్వాత మళ్ళీ ముఖం కనపడదు అనగా. అందుకే మన ఆశీర్వాదం కొద్దిగా ఉంటుంది. వాళ్ళు ఆ రోజు అంత విశ్రాంతి దినం అంతా కూడా దేవునితో ఉంటారు వాళ్ళు. అందుకే దేవుని ఆశీర్వాదం అంత అద్భుతంగా ఉన్నది. మనం అనుకుంటాము ఆదివారము వచ్చిందంటే విశ్రాంతి తీసుకోవడానికి, తిని తందనాలు ఆడటానికి, లేకపోతే బయటికి వెళ్ళి షికారులు చేయడానికి, లేకపోతే ఆదివారమే అన్ని కార్యక్రమాలు పెట్టుకోవడం, ఆదివారమే చుట్టాలు ఫంక్షన్, ఆదివారమే కుటుంబ ఫంక్షన్, ఆదివారమే అన్ని ఫంక్షన్లు. అనగా దేవుని యొక్క దినాన్ని కూడా దోచుకొని అది మన దినంగా మార్చుకున్న కారణాన ఆశీర్వాదం మనం పొందుకోలేకపోతున్నాం. నిజం చెప్పాలంటే ఇశ్రాయేల్ ప్రజలు ఆ విధంగా దీవించబడిన కారణం ఏంటంటే విశ్రాంతి దినాన్ని చాలా జాగ్రత్తగా పాటిస్తారు. ఆ రోజు ఇంట్లో పనివాడికి కూడా సెలవే, వాడు కూడా పని చేయడానికి వీల్లేదు. అనగా ఇతర దేశాల నుంచి వాళ్ళ ఇళ్ళకి పనులకు వెళ్ళిన వారైనా సరే ఆ రోజు విశ్రాంతి తీసుకోవాల్సిందే. వాడు ఆ రోజు ఏ పని చేయడానికి వీల్లేదు. అది మనమైతే మేము ఉపవాసంలో ఉన్నాం, దీక్షలో ఉన్నాం కాబట్టి పనుల చేత పనులు చేపిస్తుంటాం, మనం చేయకుండా. కానీ వాళ్ళు అట్టా కాదు, వాళ్ళు కూడా ఆ రోజు పని చేయకుండా పరిపూర్ణంగా ప్రభువులు ఉండటానికి వారు ప్రోత్సహిస్తారు, సహకరిస్తారు. అందుకే దేవుడు వారిని అంతగా దీవించారు. అయినప్పటికీ దేవుడు ఆయన నియమించిన ఆ యొక్క నిబంధననే దేవుడు పక్కన పెట్టారు. ఎందుకంటే దేవుడు చూసింది ఆ రోగముతో బాధపడుతున్న వ్యక్తిని, కానీ ఆయన చూసింది విశ్రాంతి దినాన్ని కాదు. దేవుని స్తుతి కలుగునగాక. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపి. ప్రేమై ఉన్నవారు ప్రభు కొరకు ఏమైనా చేస్తారు. ప్రేమై ఉన్నవారు దేవుని కొరకు ఏమైనా ప్రయాసపడతారు. ప్రేమగా ఉన్నవారు దేవుని కొరకు ఏమైనా చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అది క్రీస్తు ప్రేమ వారిలో ఉంటే. అందుకే ఆయన ప్రేమ స్వరూపి. ప్రేమ లేని వారు దేవుని బిడ్డ, దేవుని చూడలేరు, దేవుని ఎరగలేరు, దేవుని గ్రహించలేరు. ప్రియ వారున్న వారు ఎట్లుంటారంటే సంపూర్ణులై ఉంటారు, ఆదరణ కలిగి ఉంటారు, ఏక మనస్సుగా వారై ఉంటారు, సమాధానంగా ఉంటారు. దేవుని స్తుతి కలుగునగాక. వీటిలో ఎన్నో నియమంలో పరిశుద్ధాత్మ పొందుకున్నామే, భాషలు మాట్లాడుతున్న వాళ్ళమే, దేవుని యొక్క వెలుగును చూస్తున్న వాళ్ళమే, ఆయన స్వరాన్ని వింటున్న వాళ్ళమే, క్రీస్తు కొరకు బ్రతుకుతూ జీవిస్తున్న వాళ్ళమే. ఎన్ని మనలో ఉన్నాయి? వీటిలో ఒకసారి చూసుకుంటే ఒకటి కూడా కనపడదు. కారణం సాతాను. అందుకే చూడండి, సంపూర్ణత మనలో లేదు, ఆత్మలో పరిపూర్ణత అసలు మనలో లేదు, ఆత్మలో పరిశుద్ధత లేదు. పరిశుద్ధమైన ఆత్మ సంబంధమైన కార్యములు మనిషి జీవితంలో జరగటం లేదు. ఎప్పుడు చూసినాను మానవ సంబంధమైన ఆలోచనలే, మానవ సంబంధమైన తలంపులే, మానవ సంబంధమైన విధానమే, మనకు సంబంధించినవి తప్ప దేవునికి సంబంధించిన ఏది కూడా మన జీవితంలో జరగనివ్వము. అందుకే మనలో సంపూర్ణత అనేది కొదువై ఉన్నది. రెండవది ఆదరణ. ఒకరి పట్ల ఒకరు ఆదరణ కలిగి ఉండలేం. ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చి పడితే, బలహీనత వచ్చి పడితే, ఆమెకు అంతే జరగాలి, ఆమెకు అంతే ఉండాలి, ఇలాగే ఉండాలి, ఎందుకంటే మామూలు పనులు చేసిందా, మామూలు పనులు చేశారా అంటూ ఇక వెటకారమైన మాటలు మాట్లాడుతుంటారు. కానీ అయ్యో బిడ్డ బాధపడుతుంది అని క్రీస్తు ప్రేమ కలిగి ఆదరించాలనే మనసు రాదు. ఎందుకు రాదంటే నీలో ఉన్న పగే గుర్తుకొస్తుంది.
క్రీస్తు ప్రేమ ఉన్న వారిలో పగ ఎందుకు ఉంటుంది? క్రీస్తు ప్రేమ ఉన్నప్పుడు, నీవు ఆ ప్రేమ కలిగి ఉన్నప్పుడు నీలో ఆ పగ ఎందుకు ఉంటుంది? మనము పైకి మాత్రమే కలిసినట్టుగా ఉంటారు, కానీ విశ్వాసులు లోనంతా కూడా భయంకరమైన మృఖమైన స్వభావాలు కలిగి సాతానుడు లోపల పెట్టుకుని జీవిస్తూ ఉంటారు. అందుకే ఈ కాలంలో విశ్వాసులే కాదు, అనేక మంది భక్తులు కూడా అట్టగే తయారైనారు. ఎందుకంటారు, ఆయన వచ్చి దినమందట ఆయన ఎట్లుంటారంటే పైన భక్తి, లోన శక్తి లేని వారుగా ఉంటారు. అంతేకాకుండా వారు తోడేళ్ళవై ఉండి గొర్రె బొచ్చు కప్పుకొని గొర్రెల్లాగా బ్రతుకుతూ ఉంటారట. ఎవరు? తోడేళ్లే, కానీ గొర్రెలాగా బ్రతుకుతూ, గొర్రెలాగా వేషాలు వేసుకొని గొర్రెలాగా బ్రతుకుతూ ఉంటారు. చూడండి ఎంత భయంకరము. వారిలో ఆదరణ ఉండదు. ఎందుకంటే క్రీస్తు వారిలో సంచరించట్లేదు కాబట్టి, క్రీస్తు వారిలో ఉండట్లేదు కాబట్టి ఆదరణ అనేది వారికి కరువైతుంటుంది. అందుకే మన ఆత్మీయ జీవితంలో ఆదరణ ఎంతైనా అవసరం. ఎవరు ఆదరించగలుగుతారంటే క్రీస్తు ప్రేమ కలిగిన వారు మాత్రమే. క్రీస్తు ప్రేమ కలిగిన వారు మాత్రమే ఆదరణ పొందుకుంటారు. మిగిలిన వారు ఎవరు కూడా ఆదరణను.